అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా పాపం ఎన్టీ ఓడి బాధ వర్ణాతీతం. వీడి బాధ మనం వర్ణించలేం. ఇక్కడ ఫోటో పెడుతున్నాం చూడండి. జనసేనకు ముందు ఏమని వేసాడంటే ట్విట్టర్లో జనసేనకు 25 సీట్లు అని టీడీపీ నేతలు అంటున్నారని చెప్పేసి ఒక ట్వీట్ వేసాడు. ఆ ట్వీట్లో అమ్మనాబుద్ధి తిట్టారు అందరూ, మామూలుగా తిట్ల. సరే అది పక్కన పెట్టేద్దాం. లైవ్ స్ట్రీమింగ్ ఒకటి, ఓ రిపోర్టర్ ఏదో చదువుతా ఉన్నాడు, సరే పక్కన పెడదాం. జనసేనకు 25 నుంచి 35 సీట్లు అని చెప్పేసి కొద్దిగా ఆత్రం ఆపుకుంటే మంచిది. 25, 35, 10, 15, లేదంటే అంతకు మించి ఉంటాయా, లేదంటే తగ్గు ఉంటాయా, ఒక కొద్దిగా ఓపిక పడితే అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. ఇంకో జనసేనకి ఇన్ని సీట్లు కేటాయించారని చెప్పి అఫీషియల్గా చెప్తారు. ఎందుకు ఆ మాత్రం ఆత్రం దేనికి నీకు? కార్యకర్తలు కన్ఫ్యూజ్ చేయడం కాకపోతే ఎందుకు ఆత్రం అంటున్నా? తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బాగానే ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు బాగానే ఉన్నారు. మధ్యలో నీకు ఆ సాక్షికి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ paytm బ్యాచ్కి మీకు ఆత్రం ఆగట్లా. గిలగిలగిల కొట్టేసుకుంటారంటే ఒకడు ఏదో పోస్ట్ వేస్తాడు, ఆ మాత్రానికి పొత్తుంది. అరే ఆగండి రా బాబు ఆగండి. ఎన్ని సీట్లు కేటాయించారు అనేది కొద్దిగా ఓపిక పడితే అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేస్తారు, చెప్తారు నీట్గా వచ్చి, ఇగో ఇన్ని సీట్లు జనసేన కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టినా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టినా వాళ్ళు చెప్తారు. ఈలోపు మీరు కొట్టేసేవాడు తప్పితే ఏం ఉండదు. నీ ఆత్రం కొద్దిగా తగ్గించుకోండి. నువ్వు అనుకున్నంత మాత్రం ఏది జరిగిపోతుంది. నీకుండే సమాచారం మీకుంటే మాకుండే సమాచారం మాకు ఉంటుంది. కొట్టుకోవద్దు, కంగారు పడవద్దు, చెప్తారా, వెయిట్ చేయండి.